Hyderabad parliament పరిధిలో భారతీయ జనతా పార్టీ ఒక బలీయమైన శక్తిగా గతంలో కనపడేది. బద్దం బాలరెడ్డి, ఆలె నరేంద్ర లాంటి దిగ్గజ నేతలు హైదరాబాద్ పార్లమెంటు పరిధిలో, ముఖ్యంగా పాత బస్తీలో భారతీయ జనతా పార్టీ కొంతమేర బలపడడానికి తీవ్రంగా కృషి చేశారు. వారి కారణంగా పాత బస్తీలో ఎంఐఎంకు ధీటైన ప్రతిపక్షం కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమేనన్న నమ్మకం ప్రజల్లో ఏర్పడింది. ఆ తరం వెళ్ళిపోయిన తర్వాత హైదరాబాద్ పార్లమెంటు పరిధిలో అంతటి స్థాయి కలిగిన నాయకులు మరలా ఎందుకో రాలేదు, తయారు కాలేదు. ఇందుకు కారణాలు పూర్తిగా విశ్లేషిస్తే దానికి ఎన్నో బలమైన పరిస్థితులు, నాయకుల ప్రవర్తన, భారతీయ జనతా పార్టీ పాత బస్తీని నెమ్మదిగా పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడం లాంటి ఎన్నో కారణాలు మనకు కనిపిస్తాయి. ముఖ్యంగా పాత బస్తీకి చెందిన పలువురు హైదరాబాద్ నాయకులు నెమ్మదిగా పాత బస్తీని వీడి కొత్త నగరం వైపు అడుగులు వేయడం, ఇక పాత బస్తీలో స్థిర నివాసం ఉంటున్నా అక్కడే తమ బ్రతుకనుకున్న నాయకులు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం తమను ఏమాత్రం పట్టించుకోదు, తాము ఏమి చెప్పినా వినడం లేదన్న కారణంతో నెమ్మదిగా నిరాశ నిస్పృహలకు లోనైపోయారు. ఈ నిరాశ నిస్పృహలకు లోనైన వీరు అటు పిమ్మట తమ దైనందిన జీవనంలో స్థానికంగా ఎంఐఎంతో కలిసి పని చేసుకోవాల్సిన కొన్ని పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. ఎందుకంటే ఏ ప్రభుత్వ మద్దతు కావాలన్నా, ఏ కార్యక్రమానికి ప్రభుత్వ సహకారం కావాలన్నా, ఏ ప్రభుత్వ పథకానికి వీరు విజ్ఞప్తులు అందజేసినా, దరఖాస్తులు దాఖలు చేసినా అవన్నీ స్థానిక కార్పొరేటరు, ఎమ్మెల్యే చేతుల మీదుగానే ప్రాసెస్ కావాల్సిన పరిస్థితులు మనం సాధారణంగా చూస్తుంటాం. ఇక్కడ స్థానిక కార్పొరేటరు, ఎమ్మెల్యే అంటే ఒక రకంగా ఎంఐఎం అనే చెప్పాలి. దీంతో నెమ్మదిగా ఒక డ్రైనేజీ ప్రాబ్లమో లేదా ఒక తాగునీటి సమస్యో, కరెంటు సమస్యో, ఇంకొక సమస్యో, రోడ్డు సమస్యో, వీటికి స్థానిక కార్పొరేటర్తోనో లేదా ఎమ్మెల్యేతోనో కొంతమేర కలిసి పనిచేయాల్సిన పరిస్థితులు అక్కడ ఏర్పడ్డాయి. ఒకవేళ కలిసి పనిచేయకుండా బీజేపీ రాష్ట్ర నాయకత్వమో, బీజేపీలో అప్పటికే ఉన్న ఎమ్మెల్యేలను, ఎంపీలను అడిగితే వారు పట్టించుకున్న పాపాన ఏ రోజు పోలేదు. ఇది పాత బస్తీలోని భారతీయ జనతా పార్టీ నాయకులను పూర్తిగా ఇబ్బందుల్లోకి నెట్టివేసింది. తదనుగుణంగా వారు ప్రజా సమస్యల పట్ల లేదా ఇంకొక హిందుత్వమో ఇంకొక విధానం పట్ల భాజపా రాష్ట్ర నాయకత్వం కన్నా ఎంఐఎం నాయకత్వాన్ని నమ్ముకుంటే కొంతైనా మేలనే తలంపుకు వచ్చేశారు. ఇది భారతీయ జనతా పార్టీ నాయకుల్లోనే కాదు, హైదరాబాద్ పార్లమెంటు పరిధిలోని పలు హిందూ బస్తీలకు సంబంధించిన కాలనీ అధ్యక్షులు లేదా ఆ కాలనీ కార్యవర్గ సభ్యులు కూడా పాకింది. వారు కూడా ఏదైనా పని కావాలంటే స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ లేదా కార్పొరేటర్ దగ్గరకు వెళ్లాల్సిన పరిస్థితి, వారితో కలిసి పనిచేసుకోవాల్సిన పరిస్థితి. ఇది ఒక రకంగా వీరిని ఎంఐఎం సహాయం అందించేలా బలవంతంగా నెట్టబడ్డం. ఆ నెట్టబడిన తరువాత నెమ్మదిగా ఎంఐఎం కూడా ఒక పథకం ప్రకారం ఇలాంటి వారందరినీ తమ పార్టీలో చేర్చుకోకపోయినా తమ వైపు తిప్పుకొని కొంత సానుభూతి సంపాదించే కార్యక్రమాన్ని కూడా చక్కగా చేయడం ప్రారంభించింది. ముఖ్యంగా మలక్పేట అసెంబ్లీ నియోజకవర్గంలో అయితే ఎన్నో హిందూ కాలనీలు గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎంఐఎం పార్టీకి ఓటు వేయమని వాటి అధ్యక్షులు, కార్యవర్గాలు తీర్మానాలు చేసి మరీ అభ్యర్థించారు. ఒకవేళ బహిరంగంగా తీర్మానం చేయకపోయినా తమ కాలనీలోని కొందరు ఓటర్లనైనా స్థానిక శాసనసభ్యుడికో కార్పొరేటర్కో ఓటు వేయమని అర్థించారు. ఓటు వేయించారు కూడా. అంటే ఇక్కడ ఇటువంటి పరిస్థితి తలెత్తడానికి భారతీయ జనతా పార్టీ పాతబస్తీ పట్ల చూపిన నిర్లక్ష్యం, తదనుగుణంగా పాతబస్తీలోని నాయకుల్లో పెరిగిన నిస్పృహ, నిరాశ, నైరాశ్యం, అటు పిమ్మట ఎంఐఎం ఒక పథకం ప్రకారం వీరందరితో కలిసి పనిచేయడం ప్రారంభించడం. ఈ పని చేయడం అనేది గత పార్లమెంట్ ఎన్నికల్లో ఎంఐఎం అధినేత ఎన్నో హిందూ కాలనీ సంఘాల అధ్యక్ష కార్యదర్శుల సహకారంతో అక్కడ మీటింగ్లు పెట్టారు, వారిని కలిశారు. ఆ కాలనీల్లో మొట్టమొదటిసారి ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంకా ఇంకొక అడుగు ముందుకేస్తే హైందవులకు ప్రతినిధిగా చెప్పుకునే భారతీయ జనతా పార్టీ చివరకు తమ గుళ్లను కూడా ఎంఐఎంకు అప్పగించినట్లు మనకు అర్థమవుతుంది. హైదరాబాద్ పాత బస్తీలోని కొన్ని ప్రాంతాలలో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలో చాలా గుళ్ళు ఉన్నాయి. ఆ గుళ్ళన్నీ స్థానిక శాసనసభ్యుడు లేదా పార్లమెంటు సభ్యుడు లేదా కార్పొరేటర్లు దానికి సంబంధించిన వారు చెప్పినట్లు అధికారులు నడుచుకుంటూ ఉంటారు. చివరకు ఒక గుడి ప్రహరీ గోడ కూలిపోతే ఎంఐఎం కార్పొరేటరే నిధులు వెచ్చించి ప్రహరీ గోడ కట్టించిన సంఘటనలు మనం గమనించాం. ఎందుకు ఈ మార్పు హైదరాబాద్ పార్లమెంటు పరిధిలో జరుగుతోంది? ఎందుకు భారతీయ జనతా పార్టీ స్థానిక నాయకుల్లో, కార్యకర్తల్లో నిరాశ నిస్పృహలు పెరిగిపోతున్నాయి? వాటిని అరికట్టడంలో ఎందుకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం విఫలమవుతూ ఉంది? ఈ ప్రశ్నలకు సరైన సమాధానాలు దొరకవు. ఒకవేళ ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతికే పని చేస్తే మాత్రం రాష్ట్ర నాయకులు, పాతబస్తీ ప్రజలెవరు నాయకులు మా మాట వినరు, వాళ్ళదొక స్టైల్ అని తప్పుకునే ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ భారతీయ జనతా పార్టీలో ఎప్పటి నుండో ఉన్న కార్యకర్తలు భారతీయ జనతా పార్టీనే మా పార్టీ అని నమ్మిన ప్రాణాలు ఇస్తున్న కార్యకర్తలు బలంతో భారతీయ జనతా పార్టీ ఇప్పటికీ పాత బస్తీలో మినుగు మినుగుమంటూ వెలుగుతూనే ఉంది. ఆ వెలుగును ఆపకుండా ఎంఐఎంకు ధీటైన ప్రత్యర్థి తానేనని భారతీయ జనతా పార్టీ నిరూపించే ప్రయత్నం చేయాలి. అందుకు రాష్ట్ర నాయకత్వం సహకరించాలి.
హైదరాబాదును గెలిస్తేనే తెలంగాణ గెలిచినట్లు అవుతుందన్న భావనతోనైనా, ఎందుకంటే హైదరాబాద్ గెలవకుండా తెలంగాణను సంపూర్ణంగా గెలవడం సాధ్యం కాదు, గెలిచినా అది గెలుపు కాదు. ఈ విషయాన్నైనా అర్థం చేసుకుని భారతీయ జనతా పార్టీ నాయకులు హైదరాబాద్ పార్లమెంటుపై దృష్టి కేంద్రీకరించి పాత బస్తీలోని భాజపా నాయకులను పట్టించుకొని భాజపా కార్యకర్తల మనోవేదనను అర్థం చేసుకుని వారిలో నెలకొన్న నిరాశ నిస్పృహలను పోగొట్టి అధికారంలో తమకు అనుకూలంగా ఉన్న చోట అక్కడి నాయకులను కార్యకర్తలను ప్రోత్సహించి నామినేటెడ్ పదవులు కావచ్చు, ఇంకొకటి కావచ్చు, తద్వారా వారికి నైతిక ధైర్యాన్ని బలాన్ని అందచేసి ఎంఐఎంను ఎదుర్కోగలిగింది భారతీయ జనతా పార్టీ మాత్రమేనన్న ధీమా కలగజేయాలి. ఈ దిశగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం ఎవరైనా దృష్టి సారిస్తుందేమో చూద్దాం.